నెక్స్ట్ మార్చ్ పాస్ట్ స్టార్ట్ అవబోతుంది కాబట్టి మార్చ్ పాస్ట్ సంబంధించిన జడ్జెస్, పీఈటీ సార్ ఎవరెవరికైతే ఇన్ఛార్జ్ ఇచ్చిండ్రో ఒక ఫైవ్ మెంబర్స్ కానీ ఫోర్ మెంబర్స్ కానీ, సో వాళ్ళు కూడా మీ స్కోర్ని తీసుకొని రెడీగా ఉండండి. సో ఎలాంటి కాంట్రవర్సీస్ రాకుండా చాలా ఆహ్లాదకరంగా జరుపుకుందాం సార్. ఎలాంటి చిన్న పొరపాటు ఉన్నప్పుడు కూడా.
And P R T U leaders Ujiram sir గారు అండ్ బాలయ్య సార్ గారు, రాజ్ కుమార్ సారు, వినోద్ సార్ గారు, శంకర్ sir, Santosh sir, Ramesh sir, all welcome sir. Thank you for your presence. ఇంత పెద్ద అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రతిభా స్కూల్ తరఫున.
ఇప్పుడు గౌరవ వందనం చేయడానికి జడ్పీహెచ్ఎస్ కడుకోల్ స్కూల్ వస్తారు. సో వాళ్ళందరికీ మన కల- మన కరతాళధ్వనులతో స్వాగతం పలకాల. జడ్పీహెచ్ఎస్ కడుకోల్ పాఠశాల వాళ్ళ యొక్క కవాతుతో మన అతిథులందరినీ మంత్రముగ్ధులు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చే పాఠశాల కేజీబీవి కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం, పెద్ద వల్గోడ్. సో వాళ్ళు ఇప్పుడు మార్చ్ పాస్ట్ చేయడానికి మన ముందు రెడీగా ఉన్నారు. కనపడి కనబడుతుంది. సో వాళ్ళ యొక్క మార్చింగ్ లో భారతదేశం యొక్క ఐక్యత ఇక్కడ కనబడుతుంది. ఒకప్పుడు దేశ భవిష్యత్తు నా నాలుగు తరగతి గోడ మధ్యలో ఉందని చెప్పినట్టుగా ఇప్పుడు మన భారతదేశ భవిష్యత్తు అంటే మన బిడ్డలు వాళ్ళ యొక్క కవాతుతోనే మనల్ని మంత్రముగ్ధులు చేస్తున్నారు. జడ్పీహెచ్ఎస్ కొండాపూర్. ఒకప్పుడు మండలంలో వాలీబాల్ కు పెట్టింది పేర్కొన్నటువంటి కొండాపూర్ పాఠశాల మార్చింగ్ చేసుకుంటూ మన ముందుకు వస్తున్నారు. ప్లీజ్ welcome beta. Very good. Just move తదనంతరం కొండాపూర్ తర్వాత జడ్పిహెచ్ఎస్ నేమనంది. మన మండలంలో జడ్పిహెచ్ఎస్ నేమనంది. నెక్స్ట్ వాళ్ళ తర్వాత జడ్పిహెచ్ఎస్ రావుట్ల, జడ్పిహెచ్ఎస్ రావుట్ల అతిథులకు ఇప్పుడు పోస్టింగ్ చేస్తున్నారు. ఇంత ఆలస్యపడకుండా ఎంత బాగా మార్చింగ్ చేస్తున్నారు. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు రావుట్ల తర్వాత జడ్పిహెచ్ఎస్ సిరికొండ మన ముందుకు వస్తున్నారు. Please welcome. Super madam, super super. Next Z P H S Sirikonda తర్వాత మన ముందుకు వచ్చేస్తున్నారు జడ్పిహెచ్ఎస్ తాండరామడుగు. వాళ్ళ యొక్క చిన్న చిన్న జడ్పిహెచ్ఎస్ తాండరామడుగు. అదేవిధంగా జిల్లాలో జిల్లాలోనే కాదు రాష్ట్రంలో హాకీ అంటే దూసుపల్లి అనే విధంగా తయారు చేసినటువంటి నాగేశ్వర యొక్క పాఠశాల ఇప్పుడు మన ముందుకు వస్తుంది. సుమారు నూట ఒక్క మంది విద్యార్థులను ఈ మధ్యనే నేషనల్ స్థాయికి పంపినటువంటి గొప్ప ఉపాధ్యాయులు నాగేశ్వర్ సార్ వాళ్ళకు ఉండడం వాళ్ళ అదృష్టంగా భావించారు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చినటువంటి పాఠశాల T S T G T G model school Sirikonda. Next మన ముందుకు వస్తున్నటువంటి పాఠశాల గిరిజన ఆశ్రమ పాఠశాల సిరికొండ.
వేషధారణలో తీసుకురావడం జరుగుతుంది. చూడండి ఒకసారి సుభాష్ చంద్రబోస్ గాని, స్వామి వివేకానంద గారు, అదేవిధంగా భరతమాత గారు, నెక్స్ట్ సేవాలాల్ మహారాజ్ గారు. సో ఈ విధంగా రకరకాల వేషధారణలో మన భారతదేశం యొక్క సంస్కృతి అంతా కూడా మనకు కళ్ళకు కట్టినట్టుగా చూపించడం జరుగుతుంది. వెరీ గుడ్ బేటా.
Next, first I would like to invite Z P H S. I request all the teachers to be ready to honor. I invite Sri C H Z. Now I would like to invite next U P S Mushinagar onto the stage. Srimati Hali Madam. I would like to invite next Sirikonda Village Special Officer. Next, I would like to invite our chairman sir, Sunkam Srinivas.
Gandhi విద్యాలయం పెద్దవాళ్ళు Swapna madam, Swapna madam, S O K Parveen madam, congrats madam. Peddavalu ready ఉన్నారు మేడం. శ్రమ అనేది ఎప్పుడు కూడా వృధా కాదు. మనం నడస కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం. మరి కస్తూర్బా గాంధీ అంటే ఎవరు?
జాయింట్ ఇవ్వబడింది.
మహాత్మా గాంధీని భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో ఎన్నుకుండి నడిపించిన మహానుభావురాలు, గాంధీజీ యొక్క సతీమణురాలు.
Third prize.
సో ఆమె యొక్క కృషి ఫలితంగా భారతదేశం స్వాతంత్రం పొందడం జరిగింది. ఆ ఉద్దేశం కొద్దీ మన భారతదేశంలో బడి మానేసినటువంటి అలాంటి
శారీరక దృఢత్వం పెరగడమే కాకుండా మానసికంగా కూడా అలాగే మీరు విద్యార్థులుగా పోటీల్లో పాల్గొని మానసికంగా ఉన్న నేను చూస్తున్నాం, ఏదో బానిసలవుతున్నారు, అలాంటి వాటికి అన్నిటికీ మీరు అందరూ దూరంగా ఉండొచ్చు. మీరు శారీరకంగా మానసికంగా దూరంగా ఉండొచ్చు. మీరు ఇక్కడ ఈ వాతావరణము జిల్లా స్థాయిలో పోటీలను నిర్వహిస్తున్నట్టుగా కనబడుతుంది. ఇది అంతర పాఠశాలల క్రీడోత్సవాలే కానీ చూపులకు జిల్లా క్రీడోత్సవ పాఠశాలలా కనబడుతుంది. ఈ విధంగా ఇక్కడ ఇలాంటి పోటీలు నిర్వహి నిర్వహించుటకు వేదికనిచ్చినటువంటి ప్రతిభా స్కూల్ యాజమాన్యానికి, దీన్ని నిర్వహించడంలో ప్రధాన భాగస్వామ్యమైనటువంటి విలేజ్ డెవలప్మెంట్ కమిటీకి నా అభినందనలు తెలుపుతూ ఈ పోటీలు చక్కగా ఆడి మన సిరికొండ మండలాన్ని జాతీయ స్థాయిలో ఉంచగలుగుతారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు. ఎండ తీవ్రంగా ఉండించుకొని తక్కువగా మాట్లాడాలనుకున్నాం.
జగజ్జాలపాలం గలత్కంఠమాలం శరచ్చంద్రబాలం మహాదైత్యకాలం నమో నీలకాయం దురాపారమాయం సువర్మాసహాయం భజేహం భజేహం. సదాంబోధివాసం గలత్పుష్పహాసం జగత్సన్నివాసం శతాదిత్యభాసం ధరాచక్రశస్త్రం లసత్పీతవస్త్రం हसच्चारुवक्त्रं भजेऽहं भजेऽहम्।
నేడు సిరికొండ మండలంలో అంతర పాఠశాల అరవై ఎనిమిదవ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్లో భాగంగా మండలంలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులందరికీ ఇక్కడ క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మన ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ మండలంలో ఈ రోజున ఈ క్రీడా పోటీలను ప్రారంభించడం జరిగింది. ఈ క్రీడా పోటీలు twenty eighth September, twenty ninth September, thirtieth September నాడు ముగింపు ఉంటుంది. ఈ క్రీడా పోటీలకు సిరికొండ మండల మండలంలో మండల కేంద్రంలోని ప్రతిభ స్కూలు వేదిక అయింది. ప్రతిభ స్కూలు, అలాగే గ్రామ అభివృద్ధి కమిటీ మరియు యువత వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నారు. క్రీడా పోటీల్లో ఎవరైతే గెలుపొందుతారో వారిని జోనల్ వారీగా, తద్వారా జిల్లా వారీగా ఎంపిక చేసి రాష్ట్ర స్థాయికి పంపడం జరుగుతుంది. కాబట్టి పిల్లలందరూ ప్రతి గేమ్లో గెలిచి మన సిరికొండ మండలానికి మంచి పేరు తీసుకురాగలుగుతారని ఆశిస్తున్నాను. ఇప్పుడు జరిగే క్రీడా పోటీల్లో కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ ఈ మొదలైన క్రీడలను విద్యార్థులతో విద్యార్థులు నిర్వహిస్తున్నారు. దీనిలో ఉపాధ్యాయుల పాత్ర, ప్రధాన ఉపాధ్యాయుల పాత్ర, అలాగే పిల్ల వీళ్ళు ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ పాత్ర అమోఘమైనది. పిల్లలు క్రీడా పోటీల్లో పాల్గొనడం వలన శారీరక దారుఢ్యంతో పాటు మానసిక ఉల్లాసం కూడా కలుగుతుంది. ఇతర ఎలాంటి చెడు అలవాట్లకు బానిసలు కాకుండా ఉంటారు. క్రమశిక్షణతో మెదులుతారు. క్రీడలు అనేటివి విద్యార్థులకు ఎంతో అవసరమైనవి. క్రీడల ఈ పోటీలలో గెలుపొందిన, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో గెలుపొందిన విద్యార్థులకు ఈ సర్టిఫికెట్ల పైన ప్రభుత్వం ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. కావున మా దగ్గర ఉన్న సిరికొండ మండలంలో ఉన్న విద్యార్థులందరూ ఇట్లాంటి పోటీలలో నెగ్గి సర్టిఫికెట్లు పొంది భవిష్యత్తులో ఉద్యోగాలు కూడా ఈ స్పోర్ట్స్ బేస్ మీద సంపాదిస్తారని ఆశిస్తున్నాను.